ఓం శాంతి. ఈరోజు మురళి 3/10/2025. మధురమైన పిల్లలారా, మీరు సత్యమైన దీపం పురుగులు. మీరిప్పుడు దీపం పైన బలి అవుతారు. మీరు సత్యమైన దీపం పురుగులు, మీరిప్పుడు దీపం పైన బలి అవుతారు. ఇలా దగ్ధమైన దానికి స్మృతి చిహ్నమే ఈ దీపావళి పండుగ. దీపావళి పండుగ దేనికి స్మృతి చిహ్నము? బాబా యొక్క సత్యమైన పరంజ్యోతికి మనమందరం దీపం పురుగులు బలిహారమైనందుకు గుర్తే దీపావళి పండుగ. బాబా ఇంకా దసరా చేసుకుంటానాము, దీపావళి గురించి చెప్తారు చూడండి ఇన్ అడ్వాన్స్. ప్రశ్న: బాబా తమ పిల్లలకు ఏ సమాచారాన్ని వినిపించారు? జవాబు: ఆత్మలైన మీరు నిర్వాణధామం నుండి ఎలా వచ్చారు, పరమాత్మనైన నేనెలా వచ్చాను అన్నది బాబా వినిపిస్తున్నారు. మనం సర్వగుణ సంపన్నంగా వచ్చినాము. అయితే జనమరణ చక్రాల్లోకి వచ్చి అన్నీ పోగొట్టుకున్నాం. కానీ బాబా వస్తారు పోతారు, తన ఇష్టం. ఆయన ఎప్పుడూ పోగొట్టుకోరు, మనకన్నీ ఇవ్వడానికే వస్తారు. నేను ఎవరినో ఏం చేస్తానో, రామరాజ్యాన్ని ఎలా స్థాపిస్తున్నానో, పిల్లలైన మీచే రావణ్ణి పైన విజయాన్ని ఎలా ప్రాప్తింపచేస్తున్నానో పిల్లలైన మీకిప్పుడు ఈ విషయాలన్నీ తెలుసు. ఏమేం తెలుసు? బాబా ఎవరు, బాబా ఏం చేస్తున్నారు, రామరాజ్యాన్ని ఎలా స్థాపన చేస్తున్నారు, మనలో ఉన్న రావణాసురుణ్ణి ఎలా సమాప్తం చేయిస్తున్నారు, లేదా రావణాసురుని పైన విజయాన్ని ఎలా ప్రాప్తి చేపిస్తున్నారు అనేది మనకు తెలుసు. ఈ విషయాలన్నీ తెలుసు. ఇప్పుడు మీ ఆత్మరూపి జ్యోతి వెలిగింది. అందరి జ్యోతి ఆరిపోతోంది, మన జ్యోతి వెలుగుతోంది. పాట: నీవే తల్లివి తండ్రివి, నీవే బంధు సఖుడు స్వామి సర్వము నీవే. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటను విన్నారు. ఆత్మలు ఈ దైహికమైన కర్మేంద్రియాల ద్వారా ఈ పాటను విన్నాయి. పాట ప్రారంభంలో సరిగ్గానే ఉంది, చివరిలో భక్తిలోని పదాలున్నాయి. నీ చరణాల ధూళిని అని ఉంది. మనం చరణ దాసీలు చరణ ధూళీలు కాదు కదా, బాబా ముకుటమణిగా తయారు చేసుకున్నారు. పిల్లల చరణాలలోని ధూళి ఎలా అవుతారు పిల్లలు? ఇది పొరపాటు. బాబా పిల్లలకు సరైన పదాలను అర్థం చేయిస్తారు. పిల్లలు ఎక్కడి నుండి వస్తారో బాబా అక్కడి నుండే వస్తారు. ఎక్కడి నుండి? పరంధామం నుండి. అదే నిర్వాణధామం. అందరూ ఎలా వస్తారో బాబా పిల్లలకు సమాచారాన్ని వినిపించారు.
తాను ఎలా వస్తారో, వచ్చి ఏం చేస్తారో కూడా బాబా వినిపిస్తున్నారు. జ్ఞానం చెప్తారు, శక్తినిస్తారు. మనము ఎలా మన దుర్గుణాలపైన విజయాన్ని పొందాలి అనేటువంటి తెలివినిస్తారు, ఆ బాటలో నడిపిస్తారు. ప్రతి విషయంలోనూ శ్రీమతాన్ని బాబా ఇస్తున్నారు కదా. రామరాజ్య స్థాపన చేసేందుకు రావణ్ణి పైన విజయాన్ని ప్రాప్తింపచేస్తారు. రామరాజ్యము రావణ రాజ్యము ఈ భూమిపైనే ఉంటాయి. ఇప్పుడు మీరు విశ్వానికి యజమానులుగా అవుతున్నారు. భూమి, ఆకాశం, సూర్యుడు మొదలైనవన్నీ మీ మీ యొక్క అధీనంలో ఉంటాయి. అంటే ప్రకృతిపతిగా అవుతాం. రావణ రాజ్యం మొత్తం విశ్వం పైన ఉంది. అలాగే రామరాజ్యం కూడా మొత్తం విశ్వం పైన ఉంటుంది. కేవలం అయోధ్యలోనే రామరాజ్యం కాదు. రావణ రాజ్యంలో ఎన్ని కోట్ల మంది ఉంటారు? 900 కోట్లు కదా. రామరాజ్యంలో 9 లక్షల మంది మాత్రమే, తక్కువ మంది ఉంటారు. మళ్ళీ నెమ్మది నెమ్మదిగా వృద్ధి అవుతూ పోతుంది. రావణ రాజ్యంలో వృద్ధి చాలా ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే మనుషులు వికారీలుగా అయిపోతారు. రామరాజ్యంలో నిర్వికారీలు ఉంటారు. ఇది మనుష్యుల కథ. కావున రాముడు కూడా అనంతమైన యజమానిని, అలాగే రావణుడు కూడా బేహద్ యజమాని. ఇప్పుడు బాబా అంటున్నారు, పిల్లలారా, అనేక ధర్మాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. అనేక ధర్మాల వినాశనం అనే గాయనం కూడా ఉంది. బాబా వృక్షం గురించి కూడా అర్థం చేయించారు. వృక్షం అంటే మామూలుగా విజయదశమి రోజు బాబా అంటారు, విశేషంగా శమీ వృక్షానికి, ఆ జమ్మి వృక్షానికి పూజ చేస్తారు కదా. ఆకునిచ్చి ఆ యొక్క నమస్కారం చేసుకుంటారు. చెట్టులోని ప్రతి ఒక్క ఆకుకి గౌరవాన్ని బాబా ఆత్మలకు గౌరవాన్ని ఇవ్వడానికి అక్కడ గుర్తుగా బాబా విశేషంగా ఆకునిచ్చి గౌరవం లేదా కాళ్ళు నమస్కారం చేసుకుంటారు. జత జతలో ఏదో ఒక గిఫ్ట్ కానుక ఇచ్చేస్తారు, అయిపోతుంది. అలా కాదు, బాబా అంటున్నారు, దసరా పండుగని జరుపుకుంటారు, రావణ్ణి కాల్చుతారు. ఇది హద్దులలో కాల్చడం జరుగుతుంది. ఒక బొమ్మను తయారు చేస్తారు, కొన్ని వేల రూపాయలు ఖర్చు చేస్తారు. మీ విషయం అనంతమైనది. రావణ్ణి కూడా కేవలం భారతవాసులే కాల్చుతారు. ఎక్కడెక్కడైతే భారతవాసులు ఎక్కువగా ఉంటారో అక్కడ కాలుస్తూ ఉంటారు. ఫారిన్ కంట్రీస్లో కూడా భారతదేశ వాసులు ఉంటే కాల్చుతూ ఉంటారు. అది హద్దు యొక్క దసరా. లంకలో రావణుడు రాజ్యం చేసేవాడని చూపిస్తాడు. సీతను దొంగలించి లంకకు తన ఇంటికి తీసుకెళ్ళినట్లుగా చూపిస్తారు. రామరాజ్యంలో ఇవన్నీ ఉండవు కదా.
ఇవి హద్దు యొక్క విషయాలు. ఇప్పుడు మొత్తం విశ్వమంతటి పైన రావణ్ణి రాజ్యం నడుస్తోంది అని బాబా అంటున్నారు. ఇప్పుడు రామరాజ్యం లేదు. రామరాజ్యం అనగా ఈశ్వరుడు స్థాపించిన రాజ్యం. సత్యుగాన్ని రామరాజ్యం అని అంటారు. మాలను స్మరిస్తారు కదా, రఘుపతి రాఘవ రాజారాం అంటారు, పతిత పావన సీతారాం అంటారు. కానీ రామరాజ్యాన్ని తలుచుకోరు. ఎవరైతే మొత్తం విశ్వమంతటి సేవ చేస్తారో వారి మాలనే స్మృతి చేస్తారు. భారతవాసులు దసరా తర్వాత మళ్ళీ దీపావళిని జరుపుకుంటారు. దసరా అంటే రావణాసురుని కాల్చడం. మనలో ఉన్న దుర్గుణాలను సంహారం చేసుకున్నప్పుడే మన ఆత్మరూపి జ్యోతిని వెలిగించుకోగలుగుతాం. అప్పుడే దీపావళిని జరుపుకుంటాం. దీపావళి ఎందుకు జరుపుకుంటారు అనేది కూడా తెలియదు. ఎందుకంటే అప్పుడు దేవతల పట్టాభిషేకం జరుగుతుంది, లక్ష్మీనారాయణల పట్టాభిషేకం. పట్టాభిషేకం అప్పుడు ఎన్నో దీపాలను వెలిగిస్తారు. ఒకటేమో పట్టాభిషేకం, రెండవది ఇంటింటిలోనూ దీపావళి అంటారు. అంటే ప్రతి ఒక్క ఆత్మ జ్యోతి వెలిగి ఉంటుంది. ఇప్పుడు ఆత్మలందరి జ్యోతి ఆరిపోయింది. అందరూ లోహయుగం వారిగా ఉన్నారు. అనగా అంధకారం ఉంది. అంధకారం అంటే భక్తి మార్గం. భక్తి చేస్తూ చేస్తూ జ్యోతి యొక్క వెలుగు తగ్గిపోయింది, ఆరిపోయే దశకు వచ్చింది. మిగిలిన దీపావళులన్నీ ఇంకా దీపాలు వెలిగించేవన్నీ కృత్రిమమైనవి. అనేక దీపాలు అనేక మంది వెలిగిస్తారు కదా. పట్టాభిషేకం జరిగినప్పుడు పటాకులను కూడా కాల్చుతారు అని అంటారు. కానీ వాస్తవికంగా సత్యుగంలో ఆ విధంగా పటాకులు కాల్చడం ఉండదు. దీపావళి రోజు లక్ష్మీని పిలుస్తారు, పూజ చేస్తారు. ఈ ఉత్సవం భక్తి మార్గానికి చెందినది. ఏ రాజులైతే సింహాసనం పైన కూర్చుంటారో వారి పట్టాభిషేక దినాన్ని చాలా వైభవంగా జరుపుకుంటారు. సత్యుగంలో పట్టాభిషేకం అనేది ఉంటుంది కదా, అక్కడ చాలా వైభవంగా, అక్కడ దుఃఖం అనే మాటే లేదు కదా. అవన్నీ హద్దు యొక్క విషయాలు. ఇప్పుడు బాబా వచ్చి బేహద్దు విషయాలని తెలియచేస్తున్నారు. పిల్లలారా, ఇప్పుడు వినాశం జరగాల్సి ఉంది. సత్యమైన దసరా జరుగుతోంది. బాబా అందరి జ్యోతులను వెలిగించేందుకు వచ్చారు. మా జ్యోతి పెద్ద జ్యోతితో కలిసిపోతుంది అని మనుషులు భావిస్తారు. కలిసిపోతే మళ్ళీ సంస్కారాలు ఎక్కడి నుంచి వస్తాయి, జన్మలు ఎక్కడి నుంచి వస్తాయి, జన్మల్లో తేడా ఎట్లా వస్తుంది? కలిసిపోవడం అంటూ జరగదు. మనుషులు భావిస్తారు ఆ విధంగా. బ్రహ్మ సమాజం వారి మందిరాలలో ఎల్లప్పుడూ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఏ విధంగా దీపం పురుగులు దీపం చుట్టూ తిరుగుతూ తిరుగుతూ అందులో దగ్ధమైపోతాయో అలాగే మా ఆత్మ కూడా ఇప్పుడు ఆ పెద్ద జ్యోతిలో కలిసిపోతుంది అని భావిస్తారు. దీనిపైన ఒక దృష్టాంతాన్ని కూడా తయారు చేశారు. ఇప్పుడు మీరు అర్ధకల్పం ప్రేయసీలు, మీరు వచ్చి ఒక ప్రియుని పైన బలి అవుతారు. ఇక్కడ కాలిపోయే విషయం ఏమీ లేదు. ఆ ప్రేయసీ ప్రియులు ఏ విధంగా ఒకరిపై ఒకరు ప్రేమని కలిగి ఉంటారో అలాగే శివబాబా కూడా జన్మ జన్మాంతరాలకి ప్రియుడు. బాబా అంటారు, మిగిలిన వాళ్ళందరూ ప్రేయసీలు. ప్రేయసీలు ఆ ప్రియుణ్ణి భక్తి మార్గంలో కూడా పిలుస్తూ వచ్చారు. ఓ ప్రియుడా, మీరు వచ్చినట్లయితే మేం మీ పైన బలి అవుతాము, మిమ్మల్ని తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చెయ్యము అంటారు. వారిది దైహిక ప్రేమ, మీది దైహిక ప్రేమ కాదు. బాబా అంటారు, ఈ ప్రపంచంలో వాళ్ళు హద్దు యొక్క ప్రేమను చూపించుకుంటారు. బాబా అంటారు, ఇక్కడ ప్రియుడైన ఒక్క శివబాబా మాత్రమే, మిగిలిన వాళ్ళందరూ ప్రేయసీలు. అందరూ బాబాని స్మృతి చేస్తారు. కొందరు ప్రకృతి మొదలైన వాటిని కూడా నమ్ముతారు. అయినా ఓ భగవంతుడా, ఓ గాడ్ అని వారి నోటి నుండి కూడా వస్తుంది. ఇబ్బంది అయినప్పుడంతా తత్వాలను నమ్మేవాళ్ళు, కర్మ ఫిలాసఫీని నమ్మేవాళ్ళు, భగవంతుని నమ్మని వాళ్ళు కూడా ఎప్పుడు దుఃఖం వచ్చిందో ఓ భగవంతుడా అని గుర్తు చేసుకుంటారు. ఓ గాడ్ అని వాళ్ళ నోటి నుండి తప్పకుండా వస్తుంది. అందరూ పరమాత్ముని పిలుస్తారు. మా దుఃఖాలను దూరం చేయండి తండ్రి అంటారు. భక్తి మార్గంలో ఎంతోమంది ప్రేయసీ ప్రియులు ఉంటారు. కొందరు కొందరిని, కొందరు ఇంకొందరిని ప్రేమిస్తూ ఉంటారు. హనుమంతునికి ఎంతోమంది భక్తులుగా అవుతారు. అందరూ తమ తమ ప్రేమించే ఇష్టదైవం యొక్క చిత్రాలను తయారు చేసుకొని పరస్పరం పూజ చేస్తారు. పూజ చేసి మళ్ళీ వారిని నీటిలో ముంచేస్తారు. గణపతి పండుగలో ఆ విధంగానే చేస్తారు కదా. దీనిలో అర్థమేమీ లేదు. ఇక్కడ విషయాలే వేరు. ఇక్కడి మీ ప్రియుడు ఎల్లప్పుడూ సుందరంగా ఉంటారు. అతడు ఎప్పుడూ నల్లగా అవ్వడు. జనమరణ చక్రాలేకే రారు కదా బాబా. యాత్రికుడైన బాబా వచ్చి అందరినీ తెల్లగా తయారు చేస్తున్నారు. మీరు కూడా యాత్రికులే కదా. దూరదేశము నుండి ఇక్కడికి వచ్చి పాత్రను అభినయిస్తున్నారు. మీలో కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగా అర్థం చేసుకుంటారు. అందరికీ ఒకేలాగా జ్ఞానం అర్థం కాదు కదా. బుద్ధి ఎంత సాత్వికంగా పవిత్రంగా ఉంటుందో అంతే జ్ఞానము అమృతము కదా, బుద్ధిలో నిలుస్తుంది. ఒకవేళ అపవిత్రంగా ఉంది అంటే, స్వచ్ఛ బుద్ధి ఇంకా కాలేదంటే జ్ఞాన ధారణ జరగదు. వింటారు కానీ విన్నంతసేపు మాత్రమే. ఆ నషా ఖుషి అనేది శాశ్వతంగా ఉండదు. అందుకే బాబా వాళ్ళు అంటున్నారు, మీలో కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీరు త్రికాలదర్శిగా అయిపోయారు. రచయిత మరియు రచన ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. కావున మీరు త్రికాలదర్శి బ్రహ్మకుమారి కుమారులు. ఏ విధంగా జగద్గురు మొదలైన టైటిల్స్ లభిస్తాయో అలాగే మీకు ఈ టైటిల్ లభిస్తుంది, త్రికాలదర్శి అనే టైటిల్. దివ్య బుద్ధి ద్వారానే త్రికాలదర్శిగా కాగలుగుతాం. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతాం. మీకు అన్నింటికన్నా స్వదర్శన చక్రధారి అనే ఉన్నతమైన టైటిల్ లభిస్తుంది. బ్రాహ్మణులైన మీరే స్వదర్శన చక్రధారులు. లేదా శివబాబా కూడా స్వదర్శన చక్రధారినా? బాబా అంటున్నారు శివబాబా కూడా స్వదర్శన చక్రధారిని. ఎందుకంటే ఆత్మయే శరీరంతో పాటు స్వదర్శన చక్రధారిగా అవుతుంది. బాబా కూడా ఈ బ్రహ్మలేకి వచ్చి అర్థం చేయిస్తున్నారు. శివబాబా స్వదర్శన చక్రధారి కాకపోతే మిమ్మల్ని ఎలా తయారు చేస్తారు? వారందరికన్నా ఉన్నతోన్నతమైన పరమాత్మ. దేహమును ఎల్లప్పుడూ ఆ విధంగా పరమము అని అన్నారు. జన్మరణ చక్రాలేకి వచ్చిందంటే పతితమైపోతుంది దేహం. ఆ ఉన్నతోన్నతుడైన తండ్రియే వచ్చి మిమ్మల్ని ఉన్నతంగా తయారు చేస్తారు. ఆత్మలు తప్ప ఇంకెవ్వరూ స్వదర్శన చక్రధారులుగా కాలేరు. అందులోనూ ఏ ఆత్మలు ఎవరైతే బ్రాహ్మణ ధర్మంలో ఉన్నారో వారే స్వదర్శన చక్రధారులు. శూద్ర ధర్మంలో ఉన్నప్పుడు వారికి ఏమీ తెలియవు. ఇప్పుడు బాబా ద్వారా మీరు అన్ని విషయాలు మంచిగా అర్థం చేసుకున్నారు. ఇవెంత మంచి మంచి విషయాలు, మీరే వీటిని వింటారు మరియు ఎంతో సంతోషిస్తారు. బయట వారు వీటిని విన్నట్లయితే ఆశ్చర్యపోతారు. ఓహో, ఇది చాలా ఉన్నతమైన జ్ఞానము అని అంటారు. అచ్చా, మరి మీరు కూడా స్వదర్శన చక్రధారీలుగా అయినట్లయితే చక్రవర్తి రాజులుగా విశ్వానికి యజమానులుగా అవుతారు. కానీ ఇక్కడి నుండి బయటికి వెళ్ళగానే అన్నీ సమాప్తమైపోతుంది, మర్చిపోతారు. మాయ చాలా శక్తివంతమైనది. మాయ ఎంత ఎంత శక్తివంతమైనదంటే దానివల్ల ఎక్కడున్నవారు అక్కడే ఉండిపోతారు. పరివర్తన లేదా మార్పు అనేది రాదు. ఏ విధంగా గర్భంలో శిశువు ప్రతిజ్ఞలు చేసి బయటకు వస్తాడు, కానీ అవన్నీ అక్కడే ఉండిపోతాయి. మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ పొరపాట్లు పాపాలు చేస్తారు. మీరు ప్రదర్శిని మొదలైనవి అర్థం చేయించినప్పుడు చాలా బాగుంది, చాలా బాగుంది అంటారు. ఈ జ్ఞానం చాలా బాగుందంటారు. కానీ నేను ఈ విధంగా పురుషార్థం చెయ్యాలి అని మాత్రం చెప్పరు. బయటికి వెళ్ళగానే ఎక్కడవక్కడే ఉండిపోతాయి. అయినా కానీ ఎంతో కొంత ప్రభావం పడుతుంది. అలాగని వారు ఎప్పుడూ రారని కాదు, చెప్పలేము, ఎప్పుడైనా రావచ్చు. వాళ్ళ పాత్ర డ్రామాలో ఎప్పుడు ఉంటుందో అప్పుడు తప్పకుండా మళ్ళీ వస్తారు. వృక్షం వృద్ధిని పొందుతూ ఉంటుంది. వృక్షం వృద్ధిని పొందినట్లయితే అది అందరినీ ఆకర్షిస్తుంది. ఇప్పుడే ప్రపంచము రౌరవ్ నరకం. గరుడ పురాణంలో కూడా ఇటువంటి భయంకరమైన విషయాలను రాసినారు. అప్పుడే మనుషులకు భయం ఉంటుంది అని, పాపాలు చెయ్యరు అని అనేకమైనటువంటి విషయాలు రాయడం జరిగింది. మనుషులు తేళ్లు సర్పాల వలె అవుతారని పురాణంలో రాశారు. నేను మిమ్మల్ని విషయ వైతరణి నది నుండి బయటకు తీసి క్షీరసాగరంలోకి తీసుకెళ్తున్నాను.
సో బాబా అంటున్నారు, మనుషులు అనేకమైనటువంటి భయంకరమైన విషయాలని గరుడ పురాణంలో రాసినారు. బాబా అంటున్నారు, వాస్తవానికి మీరు శాంతిధామ నివాసీలు, మళ్ళీ సుఖధామంలేకి పాత్రను అభినయించేందుకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ మనం శాంతిధామం లేకి సుఖధామం లేకి వెళ్తాం. బాబా వచ్చినారు కదా మనల్ని తీసుకెళ్లడం కోసం. ఈ ధామాలనైతే స్మృతి చేస్తారు కదా, నీవే తల్లివి తండ్రివి అని కూడా గాయనం చేస్తారు. సత్యుగంలోనే ఆ అపారమైన సుఖాలు ఉంటాయి, అనంతమైన ఆనందం ఉంటుంది. ఇప్పుడు ఇది సంగమ యుగం. వారు చివర్లో త్రాహి త్రాహి అని అంటూ వస్తారు. ఎందుకంటే దుఃఖం చాలా పెరిగిపోవాల్సి ఉంది. మళ్ళీ సత్యుగంలో ఎంతో సుఖం ఉంటుంది. అతి సుఖము అతి దుఃఖాల ఆట రచింపబడి ఉంది. విష్ణువు అవతారాన్ని కూడా చూపిస్తారు. లక్ష్మీనారాయణులు పైనుండి వచ్చినట్లుగా చూపిస్తారు. పైనుండి శరీరధారులు ఎవ్వరూ రారు, ఆత్మలు మాత్రమే వస్తారు, మళ్ళీ వాపస్ ఇంటికి వెళ్తారు. బాబా అంటున్నారు, లక్ష్మీనారాయణులు పైనుండి వచ్చినట్లుగా చూపిస్తారు. అంటే ఆత్మలు వస్తాయి కానీ శరీరంతో పాటు పైనుండి రారు కదా అని చెప్తున్నారు బాబా. పైనుండి శరీరధారులు ఎవరూ రారు కదా, పైనుండి ప్రతి ఆత్మ వస్తుంది. కానీ ఈశ్వరుని అవతరణ చాలా విచిత్రమైనది. అతడే వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తాడు. వారి జయంతిని వేడుకగా జరుపుకుంటారు. పరంపిత పరమాత్మ అయిన శివుడే ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ఇస్తారని అందరికీ తెలిసినట్లయితే మొత్తం విశ్వమంతట్లో తండ్రి అయిన భగవంతుని అవతరణను వేడుకగా జరుపుకుంటారు. తెలిస్తే కదా ఆయన వచ్చి ఏం చేస్తారు అనేది. పరంపిత పరమాత్మ ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ఇస్తున్నారు. శివబాబాయే ముక్తి ప్రదాత, మార్గదర్శకుడు. ఎప్పుడైతే ఇవన్నీ విషయాలు అర్థం చేసుకుంటారో అప్పుడే బేహద్దు తండ్రి యొక్క స్మృతి చిహ్నమైన శివరాత్రి పండుగని వేడుకగా జరుపుకోగలుగుతారు. వారి జన్మ భారతదేశంలోనే జరుగుతుంది. శివ జయంతిని కూడా భారతదేశంలోనే జరుపుకుంటారు. కానీ పూర్తి పరిచయం లేని కారణంగా గవర్నమెంట్ వాళ్ళు సెలవు కూడా ఇవ్వరు. సర్వులకు సద్గతినిచ్చే ఆ తండ్రి యొక్క జన్మభూమిలో, అలౌకిక కర్తవ్యం చేసే భూమిలో వారి జన్మదినాన్ని మరియు తీర్థయాత్రను చాలా బాగా ఎక్కువగా జరుపుకోవాలి. మీ స్మృతి చిహ్నాల మందిరాలు కూడా ఇక్కడే ఉన్నాయి. దిల్వాడా మందిరం ఉంది కదా మౌంట్ అబులో. శివబాబాయే వచ్చి ముక్తి ప్రదాతగా మార్గదర్శకుడుగా అవుతారని ఎవ్వరికీ తెలియదు. అందరినీ దుఃఖాల నుంచి విడిపించి సుఖధామంలోకి తీసుకెళ్తారు. కానీ ఏమీ అర్థం చేసుకోలేదు. భారతదేశం చాలా ఉన్నతోన్నతమైన ఖండంగా ఉండేది. భారతదేశ మహిమ అపారంగా గాయనం చేయబడింది. ఇక్కడే శివబాబా జన్మ జరుగుతుంది. వారిని ఎవ్వరూ గౌరవించరు. బాబా అంటున్నారు, తెలియదు కదా అందుకే గౌరవించరు.
వారి స్టాంపును కూడా తయారు చేయరు. ఇతరుల స్టాంపులన్నీ తయారు చేస్తారు. వీరి మహత్వాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా ఎలా చెప్పాలి అని మీరు ఆలోచించాలి. విదేశాలలో కూడా సన్యాసులు మొదలైన వారు వెళ్ళి భారతదేశ ప్రాచీన రాజయోగాన్ని నేర్పిస్తాము అంటారు. ఎప్పుడైతే మీరు ఈ రాజయోగాన్ని నేర్పిస్తారో అప్పుడు మీరు పేరు ప్రఖ్యాతం చెందుతుంది. రాజయోగాన్ని ఎవరు నేర్పించారు అని అడగండి. ఎవరు నేర్పించారో ఎవరికీ తెలియదు. ఫస్ట్ రాజయోగం అంటే ఏమో తెలియదు. యోగం అంటే ఆసనాలు అనుకున్నారు. అందుకే బాబా అంటారు, రాజయోగం గురించి ప్రపంచంలో ఎవరికీ తెలియదు. కృష్ణుడు కూడా హఠయోగాన్ని నేర్పించలేరు. ఈ హఠయోగం సన్యాసులు నేర్పించారు. ఎవరైతే బాగా చదువుకున్నారో, తమని తాము విద్వాన్ పండితులుగా భావిస్తారో వారు ఈ విషయాలను అర్థం చేసుకొని పరివర్తన చెందాలి. మేము కూడా శాస్త్రాలను చదివాము, కానీ ఇప్పుడు బాబా ఏదైతే వినిపిస్తున్నారో అదే సత్యమైనది. యథార్థంగా తెలుసుకుంటే సత్యమేది అసత్యమేది అనేది అవగాహన అవుతుంది. మిగిలినవన్నీ అసత్యమైనవి. అన్నింటికన్నా పెద్ద తీర్థస్థానం తండ్రి వచ్చే స్థానం మధుబనం. ఇది అర్థం చేయించాలి. దీనినే ధర్మభూమి అని పిల్లలైన మీరు తెలుసుకున్నారు. ఇక్కడ ఎంతమంది అయితే ధర్మాత్ములు ఉంటారో అంతగా ఇంకెక్కడా ఉండరు. ధర్మం అంటేనే ధారణ కదా. సో పవిత్రత ధర్మాన్ని ధారణ చేసేవాళ్ళు మనం తప్ప ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. మీరెంత దాన పుణ్యాలు చేస్తారు. బాబాను తెలుసుకొని తనువు మనస్సు ధనము సర్వస్వాన్ని ఈ సేవలో అర్పిస్తారు. దాని ద్వారా 21 జన్మలు 84 జన్మలకు భాగ్యం అనేది తయారవుతుంది కదా. అదే బాబా అంటున్నారు. బాబాయే అందరికీ ముక్తినిస్తారు, అందరినీ దుఃఖాల నుండి విముక్తులను చేస్తారు. ఇతర ధర్మస్థాపకులు ఎవ్వరూ దుఃఖము నుండి విముక్తిని ఇవ్వలేరు. దుఃఖహర్త సుఖకర్త అనే గాయనం ఒక భగవంతునికే ఉంది కదా. అనేక దేహదారులకు ఎవ్వరికీ ఈ యొక్క మహిమ చేయడానికి వీల్లేదు. వారందరూ ధర్మస్థాపకులందరూ తమ తమ పాత్రను అభినయించేందుకు వస్తారు. పాత్రని అభినయిస్తూ అభినయిస్తూ ఇప్పుడు తమో ప్రధానంగా అయిపోయారు. మళ్ళీ బాబా వచ్చి సత్వప్రధానంగా తయారు చేస్తున్నారు. కావున ఈ భారతదేశం ఎంత ఉన్నతమైన తీర్థస్థానం, ప్రపంచంలోకెల్లా ఉన్నతమైన పవిత్రమైన భూమి భారతదేశం. భారతదేశంలోనూ పవిత్రమైన స్థానం మధుబనం. ఎక్కడైతే పరమాత్మ స్వయం అవతరణ చేస్తారు. భారతదేశం అన్నింటికన్నా ఉన్నతమైన భూమి. ఇది నా జన్మభూమి అని బాబా వాళ్ళు కూడా అంటున్నారు. నేనొచ్చి అందరికీ సద్గతినిస్తాను, భారతదేశాన్నే స్వర్గంగా చేస్తాను. బాబా స్వర్గానికి యజమానులుగా తయారు చేసేందుకు వచ్చారని మీకు తెలుసు. ఆయన కారు కానీ మనల్ని స్వర్గానికి యజమానిగా తయారు చేస్తారు. మరి ఇటువంటి తండ్రిని ఎంత జ్ఞాపకం చేసుకోవాలి? లెక్కలేనంత జ్ఞాపకం చేసుకోవాలి. బాబా చెప్తున్నా, నూరికే ఏం జ్ఞాపకం చేసుకోవద్దండి, నా నుంచి మీకు ఎంత లాభం ఉంది కాబట్టి నన్ను గుర్తు చేసుకోండి అంటారు బాబా. చాలా ప్రేమగా స్మృతి చేయాలి కదా. మిమ్మల్ని చూసి ఇతరులు కూడా ఇటువంటి కర్మలను చేస్తారు. దానినే అలౌకిక దివ్య కర్మ అంటారు. ఎవరికీ తెలియదని భావించకండి. మనం చేసేది ఎవరు చూడర్లే అంటే అది ఎట్లా సాధ్యం? మీ చిత్రాలను కూడా తమతో తీసుకెళ్లేవారు కూడా వెలువడతారు. మంచి మంచి చిత్రాలు తయారైతే స్టీమర్లలో నింపుకొని వెళ్తారు. అనేక స్థానాల్లో ఇప్పుడు దేశ విదేశాల్లో బాబా యొక్క సేవా కేంద్రాలు, బాబా యొక్క చిత్రాలు ఉన్నాయి కదా. బాబా అంటున్నారు, స్టీమర్లు ఎక్కడెక్కడికైతే వెళ్తాయో, బాబా కాలంలో స్టీమర్లు ఉండే, విమానాలు లేవు కదా, అక్కడ ఈ చిత్రాలు పెట్టేస్తారు. మీ సేవ ఎంతగానో జరుగుతుంది. హుండీని నింపే చాలా ఉదార చిత్తులైన మహారాజులు కూడా ఎంతోమంది వెలువడతారు. వారు ఇటువంటి పనులు చేయడం మొదలు పెడతారు. ఈ పాత ప్రపంచాన్ని మార్చి కొత్త ప్రపంచాన్ని స్థాపించేవారెవరో అందరికీ తద్వారా అర్థమవుతుంది. మీ బుద్ధి కూడా ఇంతకుముందు తుచ్చంగా ఉండేది. ఇప్పుడు మీరు ఎంత స్వచ్ఛ బుద్ధులుగా అవుతున్నారు. మనం ఈ జ్ఞానము మరియు యోగ బలము ద్వారా విశ్వాన్ని స్వర్గంగా చేస్తామని మీకు తెలుసు. మిగిలిన వాళ్ళందరూ ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. మీరే అథారిటీగా, అధికారిగా అవుతారు. బాబా అంటున్నారు, మనకే ఆ అధికారం, ముక్తిధామం మరియు జీవన్ముక్తిధామానికి అధికారిగా అవుతాం. మీరు బేహద్దు తండ్రి పిల్లలు కదా. స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. తండ్రిని వరల్డ్ ఆల్మైటీ అథారిటీ అంటే సర్వశక్తివంతుడు అని పిలుస్తారు కదా. సర్వవేద శాస్త్రాల సారాంశాన్ని నేను వచ్చి తెలియచేస్తాను. మరి పిల్లలైన మీకు సేవ యొక్క ఉత్సాహం ఎంతో ఉండాలి. ఎంత ఉంది అని స్వయంని పరిశీలన చేసుకోవాలి. మీ నోటి నుండి జ్ఞానరత్నాలు తప్ప ఇంకేమీ రాకూడదు. మనం ప్రతి ఒక్కరము సుగంధము మరియు సౌందర్యము కలిగిన పుష్పాలం. మొత్తం ప్రపంచమంతా సస్యశ్యామలంగా అవుతుందని మీకు తెలుసు. అక్కడ అన్నీ కొత్తగా ఉంటాయి. దుఃఖం అనే మాటే ఉండదు. పంచతత్వాలు కూడా మీ సేవలో తత్పరులై ఉంటాయి. ఇప్పుడు అవి ఇబ్బందిని కలిగిస్తున్నాయి అంతే కదా. పాపం అకాలంలో వర్షాలు వస్తే ఎంత ఇబ్బంది రైతులకు.
ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనుషులు ఇప్పుడు అర్హులుగా లేరు. మనుషులు మానవత్వాన్ని కోల్పోయి పశువులుగా, రాక్షసులుగా అయిపోయినారు కదా. అందుకే ప్రకృతి కూడా తన యొక్క వికృత రూపాన్ని చూపిస్తుంది. ఇప్పుడు తండ్రి అర్హులుగా తయారు చేస్తున్నారు. మళ్ళీ బాబా వచ్చి మనల్ని అనర్హులని అర్హులుగా తయారు చేస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: రూపము మరియు సుగంధము కలిగి, అంటే గుణాల సౌందర్యాన్ని కలిగి, మీ నోటి ద్వారా ఎల్లప్పుడూ జ్ఞానరత్నాలనే ఉచ్చరించాలి. సేవలో ఉత్సాహంగా ఉండాలి, స్మృతిలో ఉండాలి మరియు అందరికీ బాబా స్మృతిని కలిగించాలి. ఈ దివ్య అలౌకిక కార్యాన్ని చేయాలి. రెండవ పాయింట్, సత్యమైన ప్రేయసిగా అయ్యి ఒక్క ప్రియుడిపైన బలిహారం కావాలి. అప్పుడే సత్యమైన దీపావళి జరుగుతుంది. సత్యమైన దీపావళి ఎప్పుడు జరుగుతుంది? దీపం పురుగులై దీపానికి ఆహుతి అయిపోవాలి. అప్పుడే సత్యమైన దీపావళి జరుగుతుంది. వరదానం: విశ్వ మహారాజా పదవిని ప్రాప్తి చేసుకొని సర్వశక్తుల రూపీ స్టాకుతో సంపన్నులుగా కండి. ఇక్కడ సర్వశక్తులను స్టాకులో నింపుకుంటే అప్పుడు విశ్వ మహారాజా పదవి ప్రాప్తిస్తుంది. ఎవరైతే విశ్వ మహారాజా పదవిని ప్రాప్తి చేసుకునే ఆత్మలుగా ఉంటారో వారి పురుషార్థం కేవలం స్వయం పట్ల మాత్రమే ఉండదు. తమ జీవితంలో వచ్చే విఘ్నాలు, పరీక్షలను దాటేయడం చాలా సామాన్యమైన విషయం. కానీ ఎవరైతే విశ్వ మహారాజులుగా అయ్యే ఆత్మలుగా ఉంటారో వారి వద్ద ఇప్పటి నుండే సర్వశక్తుల రూపీ స్టాకు నిండి ఉంటుంది. వారి ప్రతి క్షణము, ప్రతి సంకల్పము ఇతరుల కొరకే ఉంటుంది. తనువు, మనసు, ధనము, సమయము, శ్వాస. తనువు, మనసు, ధనము, సమయము, శ్వాస అన్నీ విశ్వ కళ్యాణ కార్యంలో సఫలం చేసుకుంటూ ఉంటారు. అంతే కదా. తెలుసుకున్నాక సఫలం చేసుకోలేదంటే మనమే పశ్చాత్తాపపడతాం. స్లోగన్: ఒక్క బలహీనత కూడా అనేక విశేషతలను సమాప్తం చేసేస్తుంది. కావున బలహీనతలకు వీడ్కోలు చెప్పండి.
ఏదైనా లోపం అనేది ఉంటే ఎన్ని విశేషతలున్నా వేస్ట్ కదా. అందుకయ్యే మనలో ఉండే లోపాలను, బలహీనతల్ని సమాప్తం చేసుకోండి, వీడ్కోలు ఇచ్చేయండి. అవ్యక్త సూచన: స్వయం కోసం మరియు సర్వుల కోసం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగం చేయండి, మనసా సేవను చేయండి. మీ శుభభావన, శ్రేష్ఠ కామన, శ్రేష్ఠ వృత్తి, శ్రేష్టమైన వైబ్రేషన్ల ద్వారా ఏ స్థానంలో ఉన్నా కానీ మనసు ద్వారా అనేక ఆత్మలకు మీరు సేవ చేయగలరు. ఇందుకు విధి లైట్ హౌస్ మైట్ హౌస్గా కావాలి. ఇందులో స్థూల సాధనాలు, అవకాశం లభించడము, సమయం యొక్క సమస్య లేదు. లైట్ హౌస్ మైట్ హౌస్గా ఈ అనేక ఆత్మలకి శుభభావన, శుభకామన లేక ప్రకంపనాలను వ్యాపింపచేసేకి ఏమీ అవసరం లేదు. వాచాశక్తి అవసరం లేదు, శరీరం బాగుండాలనేది అవసరం లేదు. మనసు ద్వారా అందరి యొక్క మేలు కోరుకోవడమే మనసాశక్తి. లేదా సమయం యొక్క సమస్య లేదు. కేవలం లైట్ మైటుల ద్వారా సంపన్నంగా అయ్యే ఆవశ్యకత ఉంది. నేను బాబా నుండి శక్తులను పొంది శక్తిశాలిగా అయినప్పుడు ఇతరులకు కూడా నేను సేవ చేయగలుగుతాను. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba. Om Shanti.